సిటీకి నియర్లో మంచి ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకునే వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇది ప్రస్తుతానికి మనం vijayawada highway shoot చేసి చూపిస్తున్నాము. ఇది వచ్చేసి మనకి Batasingaram fruit market, Kothagudem circle అంటారు. ఇక్కడ నుంచి 2 అవర్స్ మనకు పోచంపల్లి ఆల్మోస్ట్ 11 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది పోచంపల్లి మున్సిపాలిటీ. సో మనం vijayawada highway చూస్తున్నాము. ఈ హైవే నుంచి కేవలం 1.5 డిస్టెన్స్ లోనే మనకు మన ప్రకృతి హిల్స్ ప్రాజెక్ట్ ఉంటుంది. సో ప్రస్తుతానికి మనం చూస్తున్న డ్రోన్ వీడియో వచ్చేసి ఇవన్నీ హెచ్ఎండిఏ ట్రక్ డాక్స్ అనమాట. సో లాజిస్టిక్ హబ్ సంబంధించింది. రైట్ సైడ్ మనకు కొత్తగూడెం టౌన్ ఉంటుంది. సో vijayawada highway మీకు తెలుసు ఆల్రెడీ ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ మల్కాపూర్ వరకు 12 లైన్స్ రోడ్డు ప్రపోజల్ ఉంది. ఆల్రెడీ 8 లైన్స్ వరకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో దాదాపు ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి మల్కాపూర్ వాళ్ళకి మనకి దాదాపు 12 ఫ్లైఓవర్స్ వస్తున్నాయి, లాంగ్ ఫ్లైఓవర్స్. అంటే ఎల్బీ నగర్ సర్కిల్ నుంచి వెళ్ళి vijayawada highway route travel చేసే వాళ్ళకి సిగ్నల్ ఫ్రీ అనమాట. సిగ్నల్ ఫ్రీ నుంచి వెళ్ళిపోతాం, ఎక్కడ కూడా మీకు సిగ్నల్ కానీ ఏముండదు. నాకు తెలిసి అప్రాక్స్ ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి జస్ట్ 20 to 25 మినిట్స్లోనే మనం బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ రీచ్ అయిపోవచ్చు. సో ప్రస్తుతానికి మనం చూస్తున్నటువంటి ఈ వ్యూ పాయింట్ వచ్చేసి మనకు ప్రకృతి హిల్స్ ప్రాజెక్టు. దాదాపు 27.5 ఎకర్స్ లో మనం ప్రాజెక్ట్ ని డెవలప్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఫేజ్ 1 కూడా బుకింగ్ స్టార్ట్ అయిపోయింది. HMDA and RERA certified project అనమాట. సో దీంట్లో మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి మినిమం 167, 200, 300, 250 కూడా కొన్ని ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కింద డెవలప్ చేస్తున్నాం. యాజ్ పర్ హెచ్ఎండిఏ నార్మ్స్ ప్రకారం ప్రాజెక్ట్ ని డెవలప్ చేయడం జరుగుతుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీ డిజైన్ చేస్తున్నాము. మంచి ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. 24x7 security కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. పారాఫిట్ వాల్, మామూలుగా వెంచర్స్ కి చాలా మంది ప్రీకాస్ట్ వాల్ ఇస్తారు, మనం పారాఫిట్ వాల్ ఇస్తున్నాం. అలాగే బీటీ రోడ్స్ ఇస్తున్నాం, 30 and 40 feet roads, underground drainage, electricity, overhead water tank, avenue plantation, footpath tiles, plot signage boards. So మనం గేటెడ్ మొత్తం పారాఫిట్ వాల్ డిజైన్ చేయడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నట్టు ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి ఈ ప్రాజెక్టు. సో మీరు వ్యూ పాయింట్ కూడా చూడొచ్చు, డ్రోన్ విజువల్స్ మీకు చూపిస్తున్నాను. ఇలాంటి ప్రాజెక్ట్స్ పైన మీరు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. సో చాలా మంది కస్టమర్స్ ఏంటంటే ఏదైనా మంచి గేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్ తీసుకునేటప్పుడు పక్కన ఉన్న జీపీ లేఅవుట్స్ తో కంపేర్ చేస్తారు. అప్రూవ్డ్ ఉన్న ప్రాజెక్ట్స్ కి నాన్ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ కి చాలా తేడా ఉంటుంది. మీకు ప్రైస్ చాలా మంది తెలిసిన విషయమే. సో మనం ప్రైస్ కూడా మార్కెట్ వాల్యూ సేల్ చేస్తున్నాము. అప్రాక్స్ మీకు 45 lakhs budget లో వస్తుందండి ప్రాజెక్ట్ ఇది. సో మీరు బ్యాంక్ లోన్ వెళ్ళాలనుకుంటే దాదాపు మీకు 70% వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఈ ప్రాజెక్ట్ విజిట్ చేయాలంటే డిస్క్రిప్షన్ లో కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మన తనిష్క్ ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్లో Shadnagar and Mumbai highway, Yadadri projects కూడా ఉన్నాయి. సో రీసెంట్ గా మనం షాద్ నగర్ లో ఒక మంచి ప్రాజెక్ట్ కూడా లాంచింగ్ చేయబోతున్నాము. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీ మాత్రం అస్సలు ఎవరు కూడా మిస్ కావద్దని కోరుకుంటున్నాను. మీరు ఎన్నో ప్రాపర్టీస్ చూసుంటారు, ఎన్నో ప్రాజెక్టులు విజిట్ చేసి ఉంటారు. ఒకసారి ఈ ప్రాజెక్ట్ కూడా విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితేనే ప్లాట్ పర్చేజ్ చేయండి. కానీ ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీని మిస్ కావద్దని కోరుకుంటున్నాను. Thank you.